Hi friends, good evening all of you. నవోదయలో మరి ఆ యొక్క టైం టేబుల్ ఎలా ఉంటుంది, ఆ యొక్క స్టడీ షెడ్యూల్ ఎలా ఉంటుంది అనేటువంటిది చాలామంది కూడా మనల్ని అడుగుతున్నారు. నవోదయ హాస్టల్ కాబట్టి అది టైం టేబుల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మన డే స్కాలర్ టైం టేబుల్కి దానికి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, గమనించగలరు. ఈరోజు మనం క్లాస్లో ఈ యొక్క నవోదయ స్టడీ గురించి, మరి నవోదయలో చేరినటువంటి టాప్లో వచ్చేటువంటి స్టూడెంట్స్కి దీక్ష ఫౌండేషన్ ఏ విధంగా కోచింగ్ ఇస్తుంది, ఆ యొక్క నవోదయలో చదివినటువంటి వాళ్ళకు ఐఐటి నీట్ లాంటి సీట్లు వస్తాయా, ఆ యొక్క ఐఐటి నీట్ సీట్లు కలగానే మిగిలిపోతాయా అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. అదే సమయంలో అక్కడైతే మరి ఉదయం ఐదు గంటలకు దినచర్య ప్రారంభమవుతుంది. రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అయితే sixth, seventh, eighth, ninth, tenth, intermediate first year, second year ఇలా అనేక వేరియేషన్ క్లాసులు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క టైం టేబుల్ కూడా ఉంటుంది. దాన్ని ఎలాగో మనం గమనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం టైం టేబుల్. ఓకే ఫ్రెండ్స్, నవోదయలో స్టడీ ఎలా ఉంటుంది అనేటువంటిది కానీ మనం గమనించినట్లయితే, ఇంతకుముందు నవోదయలో రెగ్యులర్ ఫ్యాకల్టీస్ ఉండేటువంటి వాళ్ళు, అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కానీ మనం గమనించినట్లయితే, అయితే అప్పుడు చాలా క్వాలిటీగా ఉండేటువంటిది. అప్పుడుతో కంపేర్ చేసినప్పుడు మాత్రం మనకి ప్రజెంట్ అంటే రెండు వేల ఇరవై తర్వాత కానీ గమనించినట్లయితే రెగ్యులర్ ఫ్యాకల్టీస్ కొన్ని కాలేజెస్లో ఉండట్లేదు, నవోదయ కాలేజెస్లో. మరి అక్కడ గెస్ట్ ఫ్యాకల్టీస్, కాంట్రాక్ట్ ఫ్యాకల్టీస్ ఉంటున్నారు. అందువల్ల కొంచెం అప్పటితో పోలిస్తే కొద్దిగా స్టడీ అయితే మందగించింది అనేటువంటిది జగమెరిగినటువంటి సత్యం. అయితే అలాగని మన యొక్క డే స్కూల్స్ యొక్క ప్రైవేట్ చిన్న చిన్న కార్పొరేట్ స్కూల్స్ కంటే కూడా నవోదయలో స్టడీ అయితే ఇప్పటికీ బాగానే ఉంటుంది. ఎందుకంటే అక్కడ మనకి యొక్క ప్యానల్ బోర్డ్స్, అదేవిధంగా ప్రొజెక్టర్ ద్వారా, అదేవిధంగా ల్యాబులు, లైబ్రరీ ఇవన్నీ కూడా మన బయట స్కూల్తో కంపేర్ చేస్తే మాత్రం చాలా చక్కగా ఉంటాయి ఫ్రెండ్స్. అదే సమయంలో మనకు అక్కడ చదివితే ఇప్పుడు బయట ఈ యొక్క నారాయణ, చైతన్య, అలెన్, ఆకాష్ ఇలా బైజూస్ అంటూ చాలా మనకి కార్పొరేట్ స్కూల్స్ గుర్తుకొస్తున్నాయి. మరి ఇక్కడ చదివేటువంటి వాళ్ళు మాత్రమే ఐఐటి నీట్లో లబ్ధి పొందుతారంటే ఇంక మనం చెప్పలేం ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కడైనా అక్కడైనా కూడా టాలెంట్ ఉండేటువంటి వాడికే మరి ఆ యొక్క సీటు అనేటువంటిది రావడం జరుగుతుంది. అయితే ఈ ఐఐటి నీట్ నవోదయలో వాళ్ళకి వస్తుందా రాదంటే ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. మరి తొమ్మిదో తరగతి ఎండింగ్లో లేదా టెన్త్ క్లాస్లో ఆ యొక్క బ్యాచ్కి నవోదయలో ఉండేటువంటి వాళ్ళకు ఎగ్జామ్ అయితే పెట్టడం జరుగుతుంది సెంట్రల్ ఆఫీస్ వాళ్ళు. అంటే మనకి ఈ సెంట్రల్ ఆఫీస్ అనేటువంటిది ఒక కొన్ని రాష్ట్రాలకు కలిపి ఉంటుంది. మనకి సౌత్లో హైదరాబాద్లో ఉంది సెంట్రల్ ఆఫీసు. అలా కొన్ని రాష్ట్రాలకు కలిపి ఆ యొక్క ఎగ్జామ్ పెట్టడం, ఒక విధంగా చెప్పాలంటే ఒక టెన్త్ క్లాస్కి వచ్చి ఇంటర్మీడియట్కి వెళ్ళేటువంటి ఒక నవోదయ స్కూల్లో బాగా చదివేటువంటి విద్యార్థులు ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి ఈ యొక్క దక్షిణ ఫౌండేషన్ అనేటువంటి ఈ ఒక చోట, అంటే సౌత్, నార్త్, సెంట్రల్ అంటే ఇట్లా కొన్ని బ్రాంచ్లు ఉంటాయన్నమాట. వాళ్ళని ఆ యొక్క ఎగ్జామ్ దక్షిణ ఫౌండేషన్ ఎగ్జామ్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళని మాత్రమే తీసుకుని పేరెంట్స్ యొక్క ఇంట్రెస్ట్తో అక్కడ స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారనమాట. ఇప్పుడు మనకి జేఈ అడ్వాన్స్, జేఈ మెయిన్స్ ఏ విధంగా కార్పొరేట్ స్కూల్స్ ట్రైనింగ్ ఇస్తున్నాయో అలాగే ఇక్కడ కూడా మంచి ఫ్యాకల్టీతో ట్రైనింగ్ ఇస్తారు. అదేవిధంగా నీట్, ఎంబీబీఎస్ చేరటానికి బైపీసీకి సంబంధించి కూడా. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకు నవోదయలో ఎంబైపీసీ ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ ఎంబైపీసీ అనేటువంటి ప్రైవేట్ ఎక్కడ ఈ నారాయణ, చైతన్య, ఆకాశ్, అలెన్, ఈ పెడ్జీ ఇటువంటి ఏటిలో కూడా ఉండదు అనమాట. ఎంబైపీసీ అంటే అటు మనకి బాటనీ, జువాలజీ చదవచ్చు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ కామన్గా చదువుకోవచ్చు అనమాట. ఎంబైపీసీ అనేటువంటిది అది ఒక అడ్వాంటేజ్ అన్నమాట. ఈ దక్షిణ ఫౌండేషన్ కానీ సెలెక్ట్ అయితే మనకి ఐఐటి సీట్లు కూడా వస్తాయి, నీట్ సీట్లు కూడా వస్తాయి. ఇది ఒక సౌలభ్యం. మరి దక్షిణ ఫౌండేషన్ అంటే ఏమిటి అనేటువంటిది అంటే నేను ఇంతకుముందే చెప్పాను. దక్షిణ ఫౌండేషన్ అంటే స్పెషల్గా మంచి మెరిట్ పిల్లల్ని తీసుకుని మనం ఆ యొక్క ఒక కొన్ని సెంటర్స్ని ఏర్పాటు చేసి ఒక దగ్గర దగ్గరగా కూడా ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ని మంచి మెరికల్ని తీసుకొని ట్రైనింగ్ ఇస్తారన్నమాట ఐఐటికి, నీటికి కూడా. ఇది మనకు తెలిసింది. ఇంకా టైం టేబుల్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేయవచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం నవోదయ వెబ్సైట్ నుంచి తీసుకున్నటువంటి ఈ యొక్క టైం టేబుల్ నవోదయలో ఎలా ఉంటుంది ఈ యొక్క షెడ్యూల్ అనేటువంటిది గమనించినట్లయితే మనకు స్టేట్ స్టేట్కి కొంచెం చిన్న స్మాల్ చేంజెస్ మాత్రమే ఉంటాయి, గమనించగలరు. రెగ్యులర్గా ఇక్కడ నేమ్ ఆఫ్ ఫెసిలిటీ మామూలుగా ఇక్కడ చూడండి, first morning five o'clock అయితే కూడా లేయటం జరుగుతుంది అన్ని స్కూళ్ళల్లో కూడా. తర్వాత మార్నింగ్ సెల్ఫ్ స్టడీ అన్నారు ఐదు నుంచి ఆరు వరకు. ఈ ఎక్కడ కొన్ని స్కూల్స్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్కి, రన్నింగ్కి ఇలా ఇవ్వటం, చిన్న స్మాల్ ఎక్సర్సైజులు కూడా ఉంటాయన్నమాట. అదే సమయంలో బాత్ చేంజ్ అనే మామూలుగా స్నానం చేయడానికి అనేటువంటిది ఆరు నుంచి ఆరు నలభై వరకు, మిల్క్ ఈ అంటే స్నాక్స్ ఆరు నలభై నుంచి ఆరు యాభై ఐదు అని కూడా ఇచ్చారు. ఇక్కడ మనకి జనరల్గా అయితే మనకి తొమ్మిది తొమ్మిదిన్నరకి స్టార్ట్ అవుతుంది మన డే స్కూళ్ళల్లో. ఇక్కడ హాస్టల్ కాబట్టి అది క్యాంపస్లో పూర్తి డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ పీరియడ్ ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. సెకండ్ పీరియడ్ వచ్చేసరికి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలకు ఉంటుంది. తర్వాత ఈ రెండు పీరియడ్లు కంప్లీట్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఉంటుంది అన్నమాట.
కంబాల వచ్చిరన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు బ్రేక్ఫాస్ట్ అనేటువంటిది తొమ్మిది గంటలకు, తొమ్మిది నుంచి తొమ్మిదిన్నరకు కూడా మనకి ఈ యొక్క బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. తర్వాత థర్డ్ పీరియడ్ ఉంటుందన్నమాట.
తొమ్మిదిన్నర నుంచి పది నలభై ఐదుకు కూడా. అదే సమయంలో మనకు ఫోర్త్ పీరియడ్ కూడా ఉంటుంది. ఆ తర్వాత ఫోర్త్ పీరియడ్ వచ్చేసి ten forty five A M to twelve. ఇక నెక్స్ట్ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ కొంచెం రెస్ట్ తీసుకునేదానికి కూడా, అంటే బ్రేక్ అనుకోవచ్చు ఒక విధంగా. ఫిఫ్త్ పీరియడ్ వచ్చేసి మరలా పన్నెండు పదిహేను నుంచి ఒకటి ముప్పై వరకు ఉంటుంది. లంచ్ ఉంటుంది అన్నమాట, ఒకటి ముప్పై ఐదు నుంచి రెండు గంటల వరకు. అయితే ఈ లంచ్ కూడా కొంచెం చేంజ్ ఉంటుంది మన రాష్ట్ర రాష్ట్రానికి, జిల్లా జిల్లా ఆ ఇండివిజువల్ ఉంటుంది అన్నమాట. కొన్నింటిలో పన్నెండు నలభై ఐదుకే అన్నం పెడతారు, కొన్నిట్లో పన్నెండున్నరకే పెడతారు, కొన్నిట్లో అట్లా షెడ్యూల్ కొంచెం టైం టేబుల్ చిన్న స్మాల్ చేంజెస్ ఉంటాయి. ఆ స్మాల్ చేంజెస్ కూడా ఇక్కడ మనకి యొక్క రిసెస్ అని ఇచ్చాడు కదా, ఆ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అది చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకే, తర్వాత మనకు ఒకటి ముప్పై ఐదు నుంచి రెండు గంటలకి లంచ్, తర్వాత రెండు నుంచి కూడా మూడు పదిహేను వరకు కూడా బ్రేక్ ఇవ్వటం జరుగుతుంది. అంటే బ్రేక్ అంటే ఇక్కడ కో కరిక్యులర్ యాక్టివిటీస్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క స్కూల్ వాళ్ళు ఒక్కొక్క ఇది చేస్తూ ఉంటారు. మరి రెమిడియల్ ప్రాక్టికల్స్ ఇవన్నీ కూడా మూడు పదిహేను నుంచి మళ్ళీ ఐదున్నర తర్వాత ఒక్కొక్క వారం అంటే టైం టేబుల్ వేస్తారన్నమాట. ఒకరోజు లలిత సంగీతం కావచ్చు, ఒకరోజు మామూలుగా సింగింగ్, ఒకరోజు అదేవిధంగా వయోలిన్ నేర్చుకోవటం, ఇట్లా కొన్ని కో కరిక్యులర్ యాక్టివిటీస్ అంటే డిబేటింగ్ కావచ్చు, ఫ్యాన్సీ డ్రెస్ కావచ్చు, ఇట్లాంటివి ఉంటాయన్నమాట. గేమ్స్ ఇటువంటివన్నీ కూడా ఐదున్నర నుంచి ఆరు వరకు, అంటే దగ్గర దగ్గర ఐదు నుంచి కూడా ఆరు వరకు వన్ అవర్ కూడా ఇస్తారు. ఒక్కొక్క చిన్న టైం టేబుల్ చేంజ్ ఉంటుంది. మళ్ళీ సాయంత్రం టీ స్నాక్స్ ఉంటాయి ఆరు ఒక ఆరున్నర వరకు ఒక అర్ధగంట. Supervise study in academic block ఆరున్నర నుంచి ఎనిమిది వరకు కూడా ఇది కొంచెం స్టడీకి సంబంధించింది మనం కూర్చొని చదివిస్తారు. తర్వాత డిన్నర్ ఉంటుంది ఎయిట్ టు ఎయిట్ థర్టీ. అదేవిధంగా తర్వాత ఆ యొక్క ప్రిన్సిపాల్ కూడా అక్కడ రూమ్స్ ఉంటాయన్నమాట, బ్లాక్లు ఉంటాయి. సో మరి కొన్ని ఈ యొక్క ఫ్రీడమ్ ఫైటర్స్ నేమ్స్తో ఉంటాయన్నమాట. Are block, B block, లేదంటే సుభాష్ చంద్రబోస్ బ్లాక్, భగత్ సింగ్ బ్లాక్, ఇట్లా ఒక ఐదారు ఉంటాయి. ఒక్కొక్క బ్లాక్కి ఒక్కొక్క టీచర్ని అలాట్ చేసి ఉంటారు. ఒక్కొక్క బ్లాక్లో దగ్గర దగ్గర ఒక ఇరవై నుంచి నలభై మంది కూడా ఉంటారు. వాళ్ళకి ప్రిన్సిపాల్ చెకింగ్కి రావచ్చు, ఫోన్ చేసి వాళ్ళ కాంటాక్ట్లో ఉండొచ్చు. ఇక నైట్ స్టడీ అనేటువంటి తొమ్మిది నుంచి పదిన్నర దాకా ఉంటుంది. ఈ స్టడీ అనేటువంటి ఆరు ఏడు తరగతులకి ఇంత టైం ఉండదు, తగ్గిస్తారు. ఎనిమిది నుంచి కూడా స్టడీ టెన్ దాకా ఉంటుంది, కొంతమందికి టెన్ ఫిఫ్టీన్ వరకు కూడా ఉంటుంది. తర్వాత ఇక టెన్ థర్టీ తర్వాత పండుకోవచ్చు, మరలా ఐదు గంటలకు అన్నమాట. ఇది ఫ్రెండ్స్ కొన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ ఒక్కొక్క చిన్న స్మాల్ చేంజెస్. ఇక్కడ కొన్ని ఏరే స్కూలు ఒక విద్యార్థి పెట్టినటువంటి టైం టేబుల్, వాళ్ళ టైం టేబుల్ ఇట్లా ఉంటుంది. చిన్న మార్పులతో ఇది మౌలిక స్వరూపం దెబ్బతినకుండా ఇదే టైం టేబుల్ కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, మళ్ళా మనం స్పోర్ట్స్కి కూడా వెళ్ళొచ్చు. ఇంకా ప్రాక్టీస్ స్పోర్ట్స్ పరంగా కూడా బాగుంటుంది. ఇక్కడ చూడండి మనకు ఇవన్నీ కూడా కోకరిక్యులర్ యాక్టివిటీస్. అకాడమిక్ స్టడీతో పాటు చేపట్టే కార్యకలాపాల వారు అకాడమిక్ పాఠ్యాంశాలను భర్తీ చేస్తారు మరియు చేయడం ద్వారా నేర్చుకోవడంలో సహాయపడతారు. కార్యకలాపాలు విద్యార్థుల సమస్య పరిష్కారాన్ని అభివృద్ధి చేయడంలో సహాయపడతాయి. Cricket sorry critical thinking, communication మరియు సహకార సామర్థ్యాలకు భరోసా ఇస్తాయి. సహపాఠ్య కార్యక్రమాలు విద్యార్థులకు భావోద్వేగం మరియు మొత్తం వ్యక్తిత్వ వికాసంలో సహాయపడతాయి. పఠనము, క్విజ్, ఎక్స్టెంపోర్ వక్తృత్వం అంటే debating, elocution, mono acting, fancy dress పోటీలు వంటి కార్యక్రమాలు కూడా ఉంటాయన్నమాట. ఇవి కూడా వీక్లీ, మంత్లీ కూడా ఉంటాయన్నమాట. ఇక ఈ ఇంటర్ హౌస్ పోటీలను జూనియర్ లెవెల్ మరియు సీనియర్ లెవెల్ కోసం నిర్వహిస్తారన్నమాట. సాహిత్యం, గణితం, పఠనం, సంగీతం, కళ, ఆరోగ్యం, ఇట్లా తోట పని, వివిధ క్లబ్బులు కూడా ఏర్పాటు చేస్తారన్నమాట. చాలా హ్యాపీగా ఎంజాయ్గా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఆటల్లో కూడా క్రికెట్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, రన్నింగ్ కావచ్చు, అథ్లెటిక్స్, గేమ్స్ ఇవన్నీ కూడా మనం పాల్గొనవచ్చు అన్నమాట. ఎవరు ఇంట్రెస్ట్ ఉండేటువంటి వాళ్ళు వాళ్ళు గేమ్స్, ఈ గేమ్స్ మరి జోనల్ లెవెల్లో కూడా జరుగుతుంటాయి. ఇక్కడ చూడండి, మనకు స్వచ్ఛ భారత్ మిషన్ డ్రైవ్లో భాగంగా క్యాంపస్ను శుభ్రపరచడం ఇట్లాంటివి కూడా ఉంటాయి. ఎన్ ఎన్ఎస్ఎస్, ఎన్సిసి ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. వేరే కాలేజీ కాలేజీకి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా వేరే వేరే కాలేజీలతో కూడా పోటీలు ఉంటాయి, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, మరో వీడియోతో కలుద్దాం.